టైగర్స్.
నీ మొహం రా.
క్యాట్స్.
అవి క్యాట్లు రా నాన్న.
కాదు, చీతా.
ఏ ఛీ. ఏంటమ్మా అది? అని ఉన్నాయి.
కాకి. డాగీ అంట.
ఆ.
నేను ర్యాబిట్, నేను ఒక చీతా అని దాన్ని మర్చిపోనా. నువ్వు వచ్చేసి ఏంటంటే ర్యాబిట్, వచ్చేసి టైగర్, డాడీ వచ్చేసి లయన్. నువ్వు ఒక చిన్న ర్యాబిట్.
నో, ఏంటి నువ్వేంటి?
ఆహా, నువ్వు క్రొకడైల్.
ఏ ఛీ దా, ఏ తప్పు నాన్న. ఓకే, నువ్వేంటో నువ్వే చెప్పు. నువ్వు బేబీయా? Baby, okay. అన్న అన్న దార్వి బేబీ, ఓకే. అన్న ఏంటి? అన్న.
ఆహా, అన్న వచ్చి చీతా.
నో, ఏంటమ్మా? అన్న. I love you daddy.
Daddy అంటే డాడీనే.
లేదు లేదు, ఎక్కడ ఉన్నాడు? అక్కడున్నాడా డాడీ? ఓకే, బెడ్రూమ్లో ఉన్నాడు. Come here, come here. Oh daddy, ఎక్కడున్నా? మళ్ళీ చెప్పు. ఏమైంది, ఏమైంది? డాడీ ఎక్కడున్నాడమ్మా? ఏమైంది? ఆ? ఆ. డాడీ ఎక్కడున్నాడు? ఏంటది? అరే.
అమ్మ, నేను కూడా చూపించాను.
డార్వి, స్కూల్కి వెళ్తావా? వెళ్తావా? వెళ్ళు. టీవీ ఎందుకు చూస్తున్నావు? టీవీ చూస్తే ఏమవుతుంది చెప్పు.
కాక్రోచ్ వస్తాయి.
నీకు ఎప్పుడు కాక్రోచ్లే. ధార్వి, నీకు దోశ కావాలా, చపాతీ కావాలా, రైస్ కావాలా? ఏం చికెన్. నీ అమ్మ, ఎప్పుడు చికెనే. బర్గరా? ఇంకా ఆ?
బ్రెడ్.
బ్రెడ్డా? ఓకే, నేను చెప్పింది దోశ కావాలా, చపాతీ కావాలా?
దోశ,
ఆ? చపాతీ ఏది కావాలంటది. రైస్ కావాలా? ఏం కావాలి నీకేం కావాలి చెప్పు. చపాతీ కావాలా?
అయితే చపాతీ చేయి, నాకు కూడా ఇష్టం చపాతీ అంటే.
ఎలా ఉంటుంది చెప్పాలి నీకు? డాడీ కావాలా? డాడీ బాత్కి వెళ్ళాడే. నో, నీకోసం బాత్ చేయకూడదు, ఆఫీస్కి వెళ్ళకూడదు, ఏం చేయకూడదా? నీతోనే ఉండాలా? బాత్ చేస్తున్నా డాడీ, నువ్వు వచ్చేసాయి.
పాట.
బాత్ చేస్తున్నా. ఏయ్ ట్యాబ్ పక్కన పెట్టండి, స్క్రీన్ చూడకండి, పెట్టేసే ట్యాబ్. ఎవరు దిమ్మన్నారు?
కానీ గేమ్ ఇస్తారు.
పోయి ఏమైనా గేమ్ ఆడుకోపోండి, నార్మల్గా కార్స్తో ఆడుకోండి.
డాడీ వచ్చి గేమ్ పెట్టిస్తాడు మామిస్తాడు.
పెట్టిస్తాడు.
డాడీ నాకు ప్రామిస్ చేశారు.
నువ్వు పిచ్చి పిల్ల.
ఇదిగో స్టిక్కర్. హెయిర్ ఉంది దాని హెయిర్ ఉంది. బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ చుట్టుకుంటే
డాడీ ఎప్పుడు చూడలే డాడీని. బుట్ట బొట్ట కాదు, బుట్ట బొమ్మ.
బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ చుట్టుకుంటే చేసిరే బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ గుర్తు బుట్ట బొమ్మ చుట్టుకుంటే జిందగీకే అట్ట బొమ్మ.
ఎందుకు అవన్నీ స్టిక్ చేస్తున్నావు? స్టిక్కర్స్ ఎందుకు అలా చేసుకుని? No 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 sticker. ఏ నో, ఏ ఐప్యాడ్ అక్కడ పెట్టండి. నో, నిద్ర రాలేదా నీకు?
ఓపెన్ చేయలేదు,
డార్వి నిద్ర రాలేదా?
రాలేదు నాకు దానికి
అమ్మో డార్వి అన్ని త్రీ.
అన్న చేస్తాను.
ఏయ్ నో నిషు నో, అన్ని సార్లు చేయకూడదు దార్వి, పోతుందిలే ఉండు, డాడీ వస్తాడు ఉండు.
ఓకే
అదిగో పోయింది పోయింది.
హాయ్.
ఏ డాడీ కొడతాడు నిన్ను.
డాడీని పిలుస్తా, అప్పుడు ఉంటుంది.
ఏంటి this one? Me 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 come on.
ఆగు ఆగు
ఏ పడిపోతుంది.
ఆగు, బెడ్ చేసిస్తా. ఇదిగో బెడ్,
ఏంట్రా అది?
ఒక పైన క్లాస్.
దార్వి శుక్లం వర్ధనం చెప్పు చెప్పు. డాడీ డాడీ తిందాంరా తిందాంరా అను, గట్టిగా అడగాలి.
గట్టిగా అనాలి. తిందామా? పడతావు. వాటర్. పద నాన్న, పడుకుందాం. ఏమి? నిద్ర వస్తుంది నాన్న, ప్లీజ్. ఏంటి? ఎందుకు పడుకో? ఎందుకు పడుకో చెప్పు. చెప్పవే, ఎందుకు పడుకోవు? ఓయ్, అట్లా లేపరు నాన్న. సరేరా, నువ్వురా, నువ్వు బ్రష్ చేద్దురా, టైం అయిపోయింది. డాడీ మ్యాచ్కి వెళ్ళాడు, వస్తాడు రా నాన్న. క్రికెట్ ఆడడానికి వెళ్ళాడు డాడీ. అది అన్న బ్రష్ కదా, అన్నకి ఇచ్చేసే. తీసుకో నిషు, టైం అయింది. బ్రేక్ఫాస్ట్ చెయ్యవా? ఏంటో? ఆహా. నువ్వురా, నువ్వు చేద్దాంరా. దా, మనం చేద్దాం. వాడు వస్తాడులే, నువ్వురా. నీ బ్రష్ ఎక్కడా? నీ బ్రష్ ఎక్కడా? తీసుకో. నువ్వులే, పైకి లేగు. మమ్మీ దార్వి బ్రష్ ఇచ్చేసే, పద. లేమా. నీషు బ్రష్ చేస్తాలే, నువ్వురా. లే, పైకి లే. ఇవ్వు మమ్మీకి ఇవ్వు బ్రష్. పద. వేకప్ మళ్ళీ వేస్తాలే, పద.